రెడీగా సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ సమావేశం కానుంది. ఈ క్యాబినెట్ ద్వారా రాష్ట్ర మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. విజన్ 2047 డాక్యుమెంట్ పైన క్యాబినెట్లో చర్చించే ఛాన్స్ కనిపిస్తోంది. ఎక్సైజ్ శాఖ ప్రక్షాళన లక్ష్యంగా చర్యలు తీసుకోనున్నారు. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దు అంశం చర్చల్లో భాగం కానుంది. సెబ్ను రద్దు చేసి తిరిగి ఎక్సైజ్ శాఖలో విలీనం చేయాలనే ప్రతిపాదనను పరిశీలించనున్నారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ప్రక్షాళన, మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లను రద్దుపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ భేటీ కాబోతోంది. ఈ క్యాబినెట్ ద్వారా రాష్ట్ర మంత్రివర్గం భేటీ కాబోతోంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించబోతున్నారు. మెయిన్ గా విజన్ 2047 మొన్న కూడా చెప్పడం జరిగింది ఏపీ సీఎం. దీనిపైన ప్రధానంగా చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Harish. 2047 vision మొన్న కూడా మాట్లాడడం జరిగింది. 100 సంవత్సరాలు అవుతోంది. ఎందుకంటే తెలంగాణలో మాట్లాడుతున్నప్పుడు కూడా 2047 విజన్ గురించే మాట్లాడడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ తెలుగువారున్నా వారి ఖ్యాతిని గౌరవించే విధంగా ముందుకెళ్తామని చెప్పున్నారు. సో ఈ రోజు క్యాబినెట్లో ఇంకా ఏ అంశాల మీద చర్చించే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు?
గుడ్ మార్నింగ్ ఆశ. మీరు చెప్పినట్టుగానే ఏపీ క్యాబినెట్ ఈ క్యాబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. విజన్ 2047 కి సంబంధించి, అదేవిధంగా రాజధాని నిర్మాణం, పోలవరంకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కూటమి పార్టీలు అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించినటువంటి అంశాల పైన కూడా ఇప్పుడు చర్చించేటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. కేబినెట్ కి సంబంధించినటువంటి భేటీ మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే పలువురు మంత్రులు కూడా సచివాలయానికి చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి కూడా కేబినెట్ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. ఆయన తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఈ కేబినెట్ కి సంబంధించి ఏవైతే అజెండాకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో, కొత్తగా వచ్చినటువంటి మంత్రులు కావడంతో వారికి సంబంధించినటువంటి మంత్రులు, వారికి సంబంధించినటువంటి స్టాఫ్, పిఎల్ కావచ్చు, ఓఎస్డీలు కావచ్చు, వాళ్ళకు కూడా ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి అంశాలపైన అవగాహన కల్పించారు. ప్రత్యేకంగా వీళ్ళకి ట్యాబ్స్ కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. త్వరలోనే పూర్తి స్థాయిలో ట్యాబ్స్ పంపిణీ కూడా చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా ఈ కేబినెట్ కి సంబంధించి పేపర్లెస్ కి సంబంధించి గతంలోనే విభజన తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే ఈ కేబినెట్ కి ప్రవేశపెట్టారు. ఆ తర్వాత కొన్ని సాంకేతిక కారణాలతో వలన ఈ కేబినెట్ అనేది జరిగినటువంటి దాఖలాలు లేవు. అయితే ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పుడు ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. ఆశ.
Right Harish, thanks for the update.